హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా మనకు 3 పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో ఈ యొక్క 3 పథకాలని ఎప్పటి నుంచి మనకు అమలు చేయబోతున్నారు, ఈ 3 పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఎప్పటి నుంచి మనకు ఈ యొక్క అర్హులని గుర్తిస్తారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే రేపటి నుంచి మనకు ఇంటింటికి సర్వే కూడా అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ యొక్క సర్వేలో ఎవరు అర్హులవుతారు, ఎవరు అనర్హులవుతారు, సో పూర్తి వివరాలు అయితే వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే పథకాలకు సంబంధించి వస్తే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా మన ఛానల్లో వీడియో చేసి రెగ్యులర్గా తెలియజేస్తాము. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పేరుతో కొన్ని పథకాలను అయితే అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే టీడీపీ వర్గానికి సంబంధించినటువంటి నేతలందరూ, అలాగే కూటమి సభ్యులు అంటే బీజేపీ, జనసేన, అలాగే టీడీపీ, సో టోటల్గా 3 కేటగిరీలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు అంటే మనకు నేతలందరూ కూడా ఈ యొక్క లబ్ధిదారులందరికీ హామీలు అయితే ఇచ్చారనమాట. సో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు కాకుండా మేము ఈ కొత్త పథకాలు మీకు ఇస్తామని చెప్పారు. అందులో భాగంగానే మనకు మొట్టమొదటగా ఈ యొక్క పెన్షన్ స్కీమ్ అయితే అమలు చేశారు. పెన్షన్ వచ్చేసి గతంలో మనకు 3000 రూపాయలు ఉండగా దాన్ని 4000 రూపాయలకైతే పెంచారు. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో మనకు కొన్ని పథకాలు అయితే డేట్లు మారుస్తూ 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 వచ్చారు. చాలామంది రైతులు, విద్యార్థులు, తల్లులు వీళ్ళందరూ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒకసారి కనికరం అయితే చూపించిందని చెప్పేసి అనుకోవచ్చు. సో ఎందుకంటే ఫైనల్గా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చారు. సో కాబట్టి ఈ యొక్క అప్డేట్ని బట్టి మనం నిజంగానే చాలా అంటే చాలా ఖుషి అవ్వచ్చు. సో ఎప్పటి నుంచి ఈ యొక్క 3 స్కీమ్స్ అమలు చేయబోతాయి దానికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో మీరు వినొచ్చు. సో మనకు వచ్చేసి మొత్తంగా ఈ యొక్క 3 పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. 3 పథకాలకు సంబంధించి నేను సింగిల్ షాట్లో చెప్పేస్తాను, శ్రద్ధగా వినండి. వచ్చే జూన్ లోపల 3 పథకాలు అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న సూపర్ 6 పథకాలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని ఆయన తెలిపారు. ఈ యొక్క సూపర్ 6 స్కీమ్స్లో జూన్ లోపు మొత్తంగా 3 పథకాలను అయితే అమలు చేస్తామని ప్రకటించారు. అందులో మొట్టమొదటగా మనకు రైతులకు సంబంధించి annadata sukhibhava ఒక్కొక్క రైతు ఖాతాలోకి 20,000 రూపాయల వరకు అందించేటువంటి పథకాన్ని ప్రారంభిస్తామని ప్రకటించారు. తర్వాత రెండోదిగా మత్స్యకార భరోసా. ఈ మత్స్యకార భరోసా అంటే మనకు సముద్రంలోకి వేట నిషేధ సమయం అనేది మనకు ఒక 2 నెలల పాటు ఉంటుందండి. అంటే చేపలు పిల్లలు పెట్టే టైం అనమాట అది. సో గతంలో కూడా మనకు మత్స్యకార భరోసా ఇచ్చేవాళ్ళు. అయితే గత గవర్నమెంట్లో 10,000 రూపాయలు మాత్రం ఇచ్చేవాళ్ళు. ఈసారి ఈ యొక్క మత్స్యకారులకు వచ్చేసి 10,000 నుంచి మరొక 10,000 రూపాయలు యాడ్ చేసి 20,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. సో ఈ యొక్క చేప పిల్లలు మనకు గుడ్లు పెట్టే టైంలో, పిల్లలు పెట్టే టైంలో వేటాడితే పిల్లలు చనిపోతాయి కాబట్టి వేట అయితే నిషేధం ఉంటుందన్నమాట. సో టోటల్గా అది 2 నెలల పాటు ఉంటుంది. ఆ 2 నెలలకు సంబంధించి వీళ్ళు ఏం చేస్తారంటే 20,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. ఇక మూడోదిగా మనకు వచ్చేసి thalliki vandanam. ఈ thalliki vandanam పథకం కింద 15,000 రూపాయలు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి మనకు thalliki vandanam పేరుతో 15,000 రూపాయలతో వేస్తామని ప్రకటించారు. ఈ పథకాన్ని గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతో అమలు చేసేది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క 15,000 రూపాయలకు సంబంధించి మనకు మార్గదర్శకాలను అయితే మనకు ఖరారు చేయబోతున్నారు. రైతు భరోసాకు సంబంధించి కూడా మార్గదర్శకాలు ఖరారు చేస్తారు. అనంతరం మనకు వచ్చేసి మొత్తంగా ఈ యొక్క మత్స్యకార భరోసా పథకానికి కూడా అయితే మనకు ఈ యొక్క మనకు మార్గదర్శకాలతో విడుదల చేసి అనంతరం అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారని. ఈ మార్గదర్శకాలను మనకు విడుదల చేయబోయే ముందు మనకు సర్వే అయితే నిర్వహిస్తారన్నమాట. సో ఇంటింటికి సర్వే చేస్తారు. సో ఈ యొక్క సర్వే అనేది ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి చూస్తే, సో మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారా కానీ మనకైతే ఖచ్చితంగా సర్వే అనేది స్టార్ట్ చేస్తారు. లేదా ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీ టీచర్ల ద్వారా కానీ సర్వే అయితే చేస్తారన్నమాట. మొత్తంగా మనకు కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఈ పిల్లలు వచ్చేసి మనకు ఏ వయసు కలిగిన వారు, ఎంత మేరకు చదువుతున్నారు, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటారన్నమాట. కుటుంబంలో మీకు వ్యవసాయ భూమి ఉందా, భూమి ఉంటే మీకు ఎన్ని ఎకరాలు ఉంటుంది, అలాగే మీకు ఈ యొక్క భూమికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది పేర్ల మీద ఎన్ని ఎకరాలు ఉంది, టోటల్గా ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులందరికీ కలిపి మనకు ఎన్ని ఎకరాల భూమి ఉందో కూడా మనకు క్లారిటీగా అయితే వాళ్ళ సర్వేలో సేకరిస్తారు. ఎందుకంటే రైతు భరోసా పథకానికి సంబంధించి కేవలం మనకు 10 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకైతే దీనిపైన అయితే భూమిపైన కూడా మనకు సర్వే అనేది స్టార్ట్ చేస్తారు. ఇక తర్వాత వచ్చేసి ఇంకా మనకు కరెంటు బిల్ అనేది ఎంత మాత్రం వస్తుంది, అలాగే మీరు మీ యొక్క ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆటోలు ట్యాక్సీలు కానీ నడుపుకునే వారు ఎవరైనా ఉంటే నో ప్రాబ్లం, కానీ సొంత కారు కలిగి ఉంటే మాత్రం ఈ యొక్క 3 పథకాల్లో మనకు బ్రేక్ అయితే పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రామాణికంగా రేషన్ కార్డు అయితే మనకు ఉండాలండి. రేషన్ కార్డు బేస్ చేసుకొని ఈ స్కీమ్ అయితే వస్తుందన్నమాట. అలాగే మనకు దీంతో పాటుగా మనకు ఈ యొక్క ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి మనకు ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మాకు తెలియదు, ఆధార్ కార్డు లింక్ అయిపోయిందని చెప్తున్నారు, బ్యాంకులకు వెళ్తే అని చెప్తున్నారండి. అలా కాదండి, మీరు ఒకసారి అడగండి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని. మనకు ఎన్పిసిఐ లింక్ వచ్చేసి ఎలా చెక్ చేసుకోవాలనే దానికి సంబంధించి నేను ప్రీవియస్గా గతంలో ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దాని ద్వారా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు ఏ అకౌంట్కి అయిందో ఈజీగా చెక్ చేసుకోండి. అలాగే తర్వాత వచ్చేసి మనకు ఈ మత్స్యకార భరోసా కింద వచ్చేసి మీకు డబ్బులు అనేది మీరు 20,000 రూపాయలు పొందాలి అంటే ఖచ్చితంగా మీకు వచ్చేసి క్యాస్ట్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి విద్యార్థులకి స్కూల్స్లోనైతే అప్లై చేస్తారు. మీరు thalliki vandanam పథకానికి సంబంధించి అప్లై చేయాల్సిన పని లేదు, కానీ సో వీళ్ళైతే సర్వే మాత్రం చేస్తారు. thalliki vandanam పథకం వచ్చేసి మనకు ఎప్పటి నుంచి ఎప్పటి లోపల మనకు స్టార్ట్ అవుతుందంటే మొత్తంగా మనకు జూన్ లోపల అయితే మనకు ఈ స్కీమ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అలాగే ఈ యొక్క మనకు రైతులకు సంబంధించి చూసుకుంటే మాత్రం మనకు మొత్తంగా ఈ యొక్క ఫిబ్రవరి మాసం నుంచి స్టార్ట్ చేస్తారనమాట. అర్హులను గుర్తించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం పడుతుంది. మార్గదర్శకాలు కూడా అయితే మారుస్తారండి. ఎందుకంటే గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి మార్గదర్శకాలని మనకు ఫాలో అవ్వరు. మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో కూడా చూడొచ్చు. గతంలో మనకు మన పక్క రాష్ట్రంలో రైతు బంధు పథకంతో డబ్బులు వేసేవాళ్ళు. సో అయితే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ రైతు భరోసాగా పేరు మార్చింది. పేరు మార్చిన వెంటనే అర్హతలు అలాగే మనకు రూల్స్ కూడా అయితే మనకు మార్చారనమాట. సో సేమ్ ప్రొసీజర్ ఆంధ్రాలో కూడా జరుగుతుంది. ఎందుకంటే గత గవర్నమెంట్ మనకు ఇచ్చినటువంటి ఆ యొక్క మనకు రూల్స్ ప్రకారంగా కనుక దీన్ని అమలు చేస్తే లబ్ధిదారులందరూ కూడా ఎక్కువ మంది అయ్యే అవకాశం ఉండొచ్చు, లేదా తక్కువ మంది అయ్యే అవకాశం ఉండొచ్చు. ఎందుకనంటే రీసెంట్లీ మనకు పెన్షన్ విషయంలోనే దాదాపు 2 లక్షల మంది వరకు ఈ యొక్క అనర్హులు ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆరోపించింది అనమాట. సో ఈ యొక్క ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు ఈసారి మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి అనగా annadata sukhibhava పథకానికి కొత్త రూల్స్ కూడా అయితే మనకు ప్రవేశపెడతారు. ఇక తల్లికి వందనానికి సంబంధించి కూడా మనకు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెడతారు. సో ఈ యొక్క సర్వే అనంతరం మనకు అర్హుల లిస్టులు కూడా అయితే విడుదల చేస్తారండి. అర్హుల లిస్టులు విడుదల చేసిన తర్వాత ఖచ్చితంగా అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ యొక్క సర్వే అనేది స్టార్ట్ చేసేటప్పుడు కానీ ఏమైనా క్వశ్చన్స్ అనేవి ఏమైనా లీక్ అయినా లేదా మనకు ఖచ్చితంగా డేట్స్ అనేది ఈ యొక్క 3 పథకాలకి డేట్స్ అనేది అనౌన్స్ చేసినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి. వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఎందుకంటే చాలామంది ఎంటర్టైన్మెంట్ వైపు వెళ్తున్నారు. ఇట్లాంటి నాలెడ్జ్కి సంబంధించి మనకు ఏదైనా మేలు జరుగుతుంది కదా, ఈ స్కీమ్స్ వల్ల చాలామంది బెనిఫిట్ అవుతారండి. నేను చూశాను చాలామందిని కరోనా టైంలో గత గవర్నమెంట్ వచ్చేసి మనకు అమ్మఒడి పథకంకు సంబంధించిన డబ్బులు కరోనా టైంలో రెగ్యులర్గా వేశారు జనవరి 9వ తారీఖున. అప్పుడు చాలామందికి యూజ్ అయ్యాయి అన్నమాట. సో గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి అనేది మనకు ఏదో ఒక సంక్షేమ పథకాలను ఇస్తే పేద బలహీన బడుగు వర్గాలు ఉంటారు కదా, సో వాళ్ళు ఎంతైనా సరే కొంచెం అవసరాలకి కొంచెం అప్పులు కట్టుకోవడానికి కానీ, లేదా ఏదైనా ఉపాధి కల్పించుకోవడానికి. కొంతమంది అయితే ఈ గేదెలు కొన్నారండి, బర్రెలు ఉంటాయి కదా, సో అవి కొన్నారు. ఇట్లాగా చాలామంది కొనుక్కుంటూ ఉంటారన్నమాట. ఎవరికైనా డబ్బులు పడకపోతే నేను చేసిన వీడియోస్ వల్ల చాలామంది డబ్బులు పడేలాగా పథకాలకి అర్హత సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా చెప్తుంటారన్నమాట, బ్రదర్ thank you, మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని. సో ఎందుకంటే వర్తబుల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా మీరు వర్తి చేయండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీరు ఈ ఒక్క వీడియోని షేర్ చేయడం వల్ల 10 మందికి అయితే మేలు చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే వాళ్ళు కూడా కొంచెం అలర్ట్ అవుతారు. ఎప్పటికప్పుడు స్కీమ్స్ విషయంలో అలర్ట్గా ఉండి గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా ఈజీగా పొందుకుంటారు. Thank you for watching.